నేను గెలిచేస్తానని నా కాళ్ళు చేతులు కట్టేసి నా అకౌంట్లన్నీ సీజ్ చేసి వీళ్ళేమో లక్షల కోట్లు దోచుకుంటున్నారు. అయితే అభిమానులు చూడండి, ఎక్కడ ఇదో స్లోగన్ వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ దొంగలు, గజ దొంగలే. కుటుంబ పాలన, బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, బొత్స శ్రీనివాస్, వాళ్ళ కుటుంబంలో ఐదుగురు రాజకీయ నాయకులు. లక్ష రూపాయలు లేనప్పుడు నా దగ్గరకు వచ్చారు. ఈరోజు లక్ష కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? విజయనగరం, ఆంధ్రప్రదేశ్ దోచుకుంటే. నన్ను ఓడించడానికి ఐదు వందలు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఐదు వేలు, ఇరవై వేలు ఇవ్వడానికి రెడీ ఓటుకి. అమ్ముడు పోతామా? కనుక ఎస్కోటలో నన్ను గెలిపించిన వంద రోజుల్లో స్టీల్ ప్లాంట్లో వెయ్యి కంపెనీలు తెచ్చి వెయ్యేసి ఉద్యోగాలు, పది లక్షల ఉద్యోగాలు. That is K A Paul. ఓడిపోయారు. ఇలా చేతులెత్తి ప్రేయర్ చేశా, వర్షమా ఆగు, నేను ఎస్కోట్ ప్రజలను చూడాలని ఐదు మండలాలు తిరిగేశా. ఎంత అభిమానం. అందుకే మీడియా మిత్రులు పాపం, నేను ఐదున్నరకే ఆరుకే వద్దాం అనుకున్నాను, రాణిస్తున్నారా? రోడ్లన్నీ బ్లాకే, ఇన్ని విధాలా నరకం చూపిస్తున్నారు. అడుగు అడుక్కి ఇబ్బందులే. ఓ పనికిమాలిన వర్కరు, మీకు పేపర్ల ప్రింటింగ్ ఎక్కడ వచ్చింది, డబ్బులు ఎన్ని ప్రింట్ చేశారు? ఆర్ఓకి చెప్పా, మీరు సస్పెండ్ చేస్తారా నన్ను చేయమంటారా? కేసీఆర్కి బుద్ధి చెప్పాను కదా, ఐదు కేసులేసి నా మీద మూడు కేసులు, ఎనిమిది గెలిచాను కదా. కనుక ఇవన్నీ మీడియాలో చూపించరు, ఇవన్నీ రికార్డులు అవుతాయి. ఎందుకంటే మీడియా ఆల్దే. మన లోకల్ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మీరు పెట్టండి. ఏ మీడియా మిత్రులు మనకు చూపిస్తారో వాళ్ళకి దీవెనలు, ఎవరు వాళ్ళకి చూపించరో మీరు కాదు. మీకు నేనంటే ప్రాణం, ప్రేమ, అభిమానం. ఓనర్స్ ఒక్కొక్కడికి అదానికి ఎనిమిది లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చాను కదా, నా పంచులు కొట్టి మోదీని అమ్మకుండా చేశాను కదా, నా పంచులు కొట్టి. ఈ దొంగల్ని, గజ దొంగల్ని జైల్లో పెడతా, నేనే ఆర్గ్యూ చేసి ఎవరిని విడిచిపెట్ట. That is K A Paul. కనుక.